హాయ్ అండి, ఒక సిస్టర్ అయితే కస్టమరు బ్యాక్ పార్ట్ హైట్ పెంచమన్నారు, మరి ఫ్రంట్ కూడా పెంచాలా అని కామెంట్ చేశారు. ఇక్కడ బ్యాక్ పార్ట్ 14 ఉందనుకోండి పొడవు, ఫ్రంట్ పార్ట్ 11 ఉందనుకోండి ఛాతి పొడవు, మరి ఎంత తగ్గినట్టు? 3 ఇంచులు తగ్గినట్టు కదా. ఆ 3 ఇంచులు కూడా మీరు క్రాస్ బెల్ట్లో కవర్ చేసేయాలన్నమాట. క్రాస్ బెల్ట్ వెడల్పు ఎక్కువ తీసుకోవాలి, అంతేగాని ఛాతి పొడవును పెంచకూడదు. పెంచితే మీకు అక్కడ లూజ్ వచ్చేసి ఫిట్టింగ్ బాగోదు ఛాతి అన్నమాట. బ్యాక్కి ఎంత పొడవైనా కట్టేస్తారు కానీ ఎదర ఫ్రంట్ మాత్రం ఛాతి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకే. చిన్న ఛాతి వరకు ఛాతి పొడవు తక్కువ ఉంటుంది, పెద్ద ఛాతి వరకు ఛాతి పొడవు ఎక్కువ ఉంటుంది. మరి ఇదే బ్యాక్ పార్ట్ 14, పెద్ద ఛాతి వారికి ఛాతి పొడవు 12.5 ఉందనుకోండి, క్రాస్ బెల్ట్ 1.5కి వెళ్తుంది. 1.5కి వెళ్తే అక్కడ 14 సరిపోద్ది కదా ఈక్వల్, అలాగన్నమాట. ఈ క్రాస్ బెల్టే పెద్ద సైజుల వరకు చిన్న క్రాస్ బెల్ట్ వెడల్పు వస్తుంది, చిన్న ఛాతి వారికి వెడల్పు ఎక్కువ వస్తుంది. ఇలా క్రాస్ బెల్ట్ని అడ్జస్ట్ చేస్తూ బ్యాక్ ఫ్రంట్ హైట్ని ఈక్వల్ చేసి కుట్టాలి, అంతేగాని బ్యాక్ పెంచారని ఫ్రంట్ పెంచకూడదు.
సరిగ్గా.
అర్థం కాకపోతే దీని మీద పెద్ద వీడియో ఉంది, కిందన్న టైటిల్ మీద క్లిక్ చేసి పెద్ద వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.